సర్వజనులారా ఆలకించుడి, సత్యమైన దేవుని గమనించుడి. సర్వజనులారా ఆలకించుడి, సత్యమైన దేవుని గమనించుడి. సామాన్యులేమి సామంతులేమి, సామాన్యులేమి సామంతులేమి, ధనికులు దరిద్రులు లోక నివాసులెవరైనా, ధనికులు దరిద్రులు లోక నివాసులెవరైనా. ఏసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. ఏసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. జన్మమొందినాము మనమెందుకో, జగతిపైన నివసించేదెందుకో. జన్మమొందినాము మనమెందుకో, జగతిపైన నివసించేదెందుకో. ఏమి జరుగుతుందో ఇంకేమి జరగనుందో, ఏమి జరుగుతుందో ఇంకేమి జరగనుందో, మర్మాలను వివరించే మహాత్ముడు మన దేవుడు. మర్మాలను వివరించే మహాత్ముడు మన దేవుడు. ఏసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. స్థిరమైనది కాదుర మన దేహము, చిరకాలం ఉండదు మన భోగము. స్థిరమైనది కాదుర మన దేహము, చిరకాలం ఉండదు మన భోగము. పుట్టిన మనమంతా గిట్టుట ఖాయమురా, పుట్టిన మనమంతా గిట్టుట ఖాయమురా, వట్టి మాట కాదురా గట్టిది దేవుని రక్షణ. వట్టి మాట కాదురా గట్టిది దేవుని రక్షణ. ఏసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. ఆకాశం చేసినది దేవుడు, భూమిని సృష్టించినది దేవుడు. ఆకాశం చేసినది దేవుడు, భూమిని సృష్టించినది దేవుడు. సూర్యుడు చంద్రుడు నక్షత్రగోళములు, సూర్యుడు చంద్రుడు నక్షత్రగోళములు, అగ్నివాయువు జలములు అన్ని మనకిచ్చినాడు. అగ్నివాయువు జలములు అన్ని మనకిచ్చినాడు. ఏసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. నిరాకార దేవుడు నిత్యమైన దేవుడు, నిరాకార దేవుడు నిత్యమైన దేవుడు, నింగి నేలకు సర్వం నిలచియున్న దేవుడు, నింగి నేలకు సర్వం నిలచియున్న దేవుడు. ఏసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో.